నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves last video పండగ స్పెషల్గా మనం బిన్నీ సిల్క్ చూసామండి. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మొదలు పెడితే ప్యూర్ వెరైటీ వరకు కూడా అన్నీ హోల్సేల్ ధరలు ఎంత బాగున్నాయి, మంచి ప్రైస్లో వచ్చాయి. చాలామంది కమెంట్ రూపంలో కూడా తెలియజేశారు, తర్వాత నాకు పర్సనల్గా కూడా చెప్పారు. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అసలు శారీ వస్తుంది అనుకోలేదంటే మేము సిక్స్ ఫైవ్ పెట్టి తీసుకున్నామన్నారు. సఖీలో మనకి రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. సఖీ నుంచి నేను ఎక్కువ అందించడానికి గల కారణం కూడా ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం, ధర రీజనబుల్గా ఉండటం, ఇంకా లేటెస్ట్ వెరైటీ అంతా కూడా వీరి దగ్గర ఉంటుంది. అలా కూడా కాకుండా వీళ్ళకి సంబంధించి ఫోర్ బ్రాంచెస్. సో ఈ ఫోర్ బ్రాంచెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను ఎక్కడ ఏది చూపించినా మీకు దొరుకుతుందో. ఒకవేళ ఇంకేదైనా కావాలన్నా కూడా మీరు ఏ స్టోర్ వారికైనా కాల్ చేసి మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves, K P H B road number one, Patny సెంటర్లోనూ ఉన్నాయి Hyderabad కి వచ్చి. ఇక విజయవాడలో వసుధ డిజైనర్ స్టూడియో, తర్వాత సఖీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంది, సఖీ మంగళగిరి. సో ఈ స్టోర్స్ అన్నింటిలో కూడా చాలా బాగుంటాయండి. సఖీ ఫ్యాబ్రిక్స్ విజయవాడ వచ్చి ఓన్లీ ఫ్యాబ్రిక్ ఉంటుంది అక్కడ. ఒక్కసారి విజిట్ చేయండి విజయవాడ వెళ్తే మాత్రం చాలా బాగుంటాయి. మరి ఈ రోజు కూడా స్పెషల్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాడు సురేష్. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
Hi, welcome to Nagasree Diaries. ఈరోజు స్పెషల్ అండి హ్యాండ్లూమ్ కాటన్స్, హ్యాండ్లూమ్ పట్టు, హ్యాండ్లూమ్ గద్వాలు కామన్గా చూస్తున్నాము. కానీ హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు కొత్త రకం వస్తుందండి. కొత్తగా అంటే కొత్తగా వస్తున్నాయి. జనరల్గా మనం సీకు గద్వాలు చూసాం, కాటన్ గద్వాలు చూసాం, పట్టు గద్వాలు చూసాం. కానీ ఈరోజు చూడబోయే వెరైటీ వచ్చేసరికి ఖాదీ గద్వాలు అండి. ఖాదీ గద్వాలు అంటే జనరల్గా కాటన్ అనేది ఎలా చేస్తారు యార్ను, మనకి కాటన్స్లో చూసామంటే గ్యాస్ కాటన్ వస్తుంది, కాటన్ వస్తుంది, సీకో కాటన్ వస్తుంది, మల్ కాటన్ వస్తుంది. కానీ రాట్నం మీద నేసిన నేత అనమాట. నేత కూడా చూసామంటే మనకి ఏదైతే పత్తి, కాటన్ అంటే పత్తి అండి. పత్తిని దారంగా నేస్తే అది కాటన్లో వస్తుంది, థ్రెడ్ వస్తుంది అనమాట. పత్తి అంటే కాటన్ మాకు తెలుసు కదా అనుకోవచ్చు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఐడియా రావాలి. ఇది చూసామంటే మనకి ఒక పోగు కాటన్ వస్తుంది, ఒక పోగు వచ్చేసరికి పట్టులో వస్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ బేసిక్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఉరవకొండ పట్టు అండి. కానీ మార్కెట్లో మంగళగిరి పట్టు అని చెప్పేస్తున్నారు అనమాట. మంగళగిరి పట్టు మంగళగిరి పట్టు అంటున్నారు. అంటే మీ అందరికీ ఏదైతే నేమ్ తెలుసో ఆ నేమ్ చెప్పేస్తే తొందరగా ఈజీ I catching వస్తుందని చెప్పేస్తున్నారు. కానీ బేసిక్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఉరవకొండ బోర్డర్ చూసామంటే చక్కగా గోల్డ్ బోర్డర్ వస్తుంది, ఎడ్జ్లో చూసామంటే సిల్వర్ వస్తుంది, మిడిల్ అంతా కూడా ఊసీ లైన్స్లో వస్తుంది. జనరల్గా రెగ్యులర్గా మంగళగిరి శారీ చూసే వాళ్ళకి ఐడియా వస్తుంది. మంగళగిరిలో ఏం డిజైన్స్ వస్తాయి మేడం? బోర్డర్ వస్తుంది, రుద్రాక్ష వస్తుంది, లేదా శ్రావణి బోర్డర్ వస్తుంది, నిజాం బోర్డర్ వస్తుంది, కడ్డీ బోర్డర్ వస్తుంది, శ్రావణి బోర్డర్ వస్తుంది. కానీ ఉరవకొండలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ప్రైస్ చెప్పడం లేదు కదా, ఫైవ్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో all over India free shipping అండి. ఎవరైతే హోల్సేల్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో Sakhi ఎప్పుడు కూడా స్పెషల్ ఆఫర్స్ ఎప్పుడు ఉంటాయండి, స్పెషల్ కలెక్షన్స్ ఎప్పుడు ఉంటాయి. మీ కలెక్షన్ స్టోర్లో వాడికి సంబంధం ఉండదండి. రీటైల్కి వచ్చేసరికి ట్యాగ్ ప్రైజే బెస్ట్ ప్రైస్ అండి. మనం ఆఫర్ అంటే ఇవ్వండి. మీరు ఇది లాంగ్ లుక్ చూసి జనరల్గా ఇప్పుడు వాట్సాప్లో ఫొటోస్ అప్డేట్ అవుతున్నాయి కదండి, వెంకటగిరి పట్టు అంట, లైట్ వెయిట్ పట్టు Venkatagiri best price basic price అని చెప్తున్నారు. కానీ ఇది ఉరవకొండ పట్టు అండి. బోర్డర్లో కూడా చూసామంటే చక్కగా థ్రెడ్ బార్డర్తో బాడీ అంతా కూడా సిల్వర్ పప్పీ చెక్స్. మీరు చెక్స్ కూడా చూసారంటే చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. కల్నేత shade five thousand two ninety ఫైవ్కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో. పళ్ళు చూసామంటే చక్కగా యాక్చువల్లీ దీంట్లో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. మీరు కనుక కాంట్రాస్ట్ వెళ్ళారనుకోండి హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. ఎవరైతే సంథింగ్ డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు best option five thousand two ninety ఫైవ్లో మనకి ఉరవకొండ పట్టు అనమాట. చాలా బాగుంటాయి. కాంబినేషన్స్ కూడా చూసామంటే హైలైట్ మ్యాచింగ్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో. ఇందులో సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇంకో పీస్ చూసామంటే సేమ్ బోర్డర్ చూసామంటే రెగ్యులర్గా మంగళగిరిలో వచ్చే స్టైల్లో గ్యాప్ బోర్డర్ వచ్చి బోర్డర్ కూడా చూసామంటే జరీ కంచి జకాట్ బోర్డర్ లాగా డెప్త్ వస్తుంది అనమాట. బోర్డరు గెత్ వస్తుంది. బాడీలో కూడా చూసామంటే ఇలా హారిజాంటల్ లైన్స్ అనమాట. లైన్స్ కూడా చూసామంటే రెగ్యులర్గా లైన్స్ కాకుండా కొంచెం వేవ్స్ కాన్సెప్ట్లో వచ్చింది. మంచి పర్పుల్ షేడ్ అండి. దీనికి యాక్చువల్లీ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. చక్కగా లాంగ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న ఎంబ్రాయిడరీ కూడా అక్కర్లేదండి. చాలా నీట్గా ఉంటుంది, మంచి ట్రెడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్లూమ్స్ బాగా ఇష్టపడుతున్నారు కదండి. హ్యాండ్లూమ్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ బెస్ట్ అనమాట. తెలుసు కదా హ్యాండ్లూమ్ కాటన్ మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఈ వీడియోలో అంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, బుట్టా చేంజ్ అవుతుంది ఫైవ్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో. సింగిల్ సారీ తీసుకున్నా కూడా మనం all over India free shipping ఇస్తాం అనమాట. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో. సిమిలర్గా మీకు మార్కెట్లో దొరికే కలెక్షన్కి సఖీకి వేరియేషన్ ఏంటంటే స్టోర్కి వచ్చారనుకోండి మా క్వాలిటీ ఏంటనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అసలు పట్టులో కూడా పవర్లూమ్ పట్టు వస్తున్నది అనమాట. జనరల్గా ఈ వీటిలో ఇప్పుడు ఏమవుతుందంటే యార్న్లో ఒక్క పోగు మార్చేసారనుకోండి మీకు దగ్గర దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వేరియేషన్ వస్తుందండి. ఒక్క పోగు పవర్లూమ్ కలపడం వల్ల శారీ అంతా యాస్టీ సేమ్లా ఉంటుంది, బట్ యార్న్ మిక్స్ అయితే ఆటోమేటిక్గా ప్రైస్ మారిపోతుంది అనమాట.
క్వాలిటీ ఇచ్చేవాళ్ళు ప్రైస్ ఎక్కువ ఉంటే చాలా బాధపడతామండి. స్టోర్కి రండి, క్వాలిటీ చూడండి, అప్పుడు కామెంట్ చేయండి, ఒప్పుకుంటాం. వీడియోలో చూస్తారు, మీరు ఎక్కడో ఏదో చూస్తారు, అవి చూసి ప్రైస్ ఎక్కువ అంటారు. డిజిటల్ మార్కెట్ అనేది గ్లాస్ లాంటిదండి. మీరు ఒక రాయి వేసినా పగిలిద్ది టైప్లో లాగా. మేము ఒక బ్రాండ్ని తయారు చేయాలంటే చాలా కష్టంతో ఉంటుంది. స్టాఫ్ ఉంటారు, స్టాక్ మెయింటైన్ చేయడానికి వేవర్స్ ఉంటారు. మేము ఇంతమందిని మెయింటైన్ చేసుకుంటూ మినిమం మార్జిన్తో వ్యాపారం చేస్తామండి. ఎవరు కూడా ఫ్రీ సర్వీస్ ఇస్తాం అనేది ఉండదు. వ్యాపారం అనేది మార్జిన్తో చేస్తాం. బట్ క్వాలిటీ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ క్వాలిటీతో హ్యాండ్లూమ్ అనమాట. పవర్లూమ్ కాదండి ఇది, హ్యాండ్లూమ్తో మంచి quality five thousand seven ninety ఫైవ్లో శారీ తీసుకున్న తర్వాత మీరు వాడుకున్న తర్వాత ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ రోజన్నా ఏ ఒక్క కస్టమర్ కన్నా డిఫెక్ట్ వచ్చి, అంటే జనరల్గా కొన్ని కొన్ని షోరూమ్స్ చాలామంది చెప్తారు కస్టమర్లు వచ్చి, శారీ తీసుకున్నాం సురేష్, శారీ వాడుకున్నాము, కలర్ బకెట్లో ఉండిపోయింది అన్నారు. ఫోన్ నేను బయటికి ఎక్కడా పోలేదు కదా, బకెట్లోనే ఉంది కదా అంటే ఏం చేస్తాం అంటున్నారు. అలాగా బయట తీసుకునేటప్పుడు అడగండి, హ్యాండ్లూమా పవర్లూమా, హ్యాండ్లూమా పవర్లూమా అని ఎందుకు అడుగుతున్నాం అంటే ఆస్మిన్ జమీన్ ఫరక్ ఉంటుంది హ్యాండ్లూమ్కి పవర్లూమ్కి. చూడ్డానికి ఏంటంటే శారీ సేమ్ ఉంటుంది, హ్యాండ్లూమ్కి పవర్లూమ్కి టూ థౌజండ్ వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో బోర్డర్ చూసామంటే మీనా వర్క్ బోర్డర్తో మిడిల్ టెంపుల్ వీవింగ్ వచ్చి బాడీ అంతా కూడా ప్లెయిన్ అనమాట. బాడీ చూసామంటే చక్కగా రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా. Sakhi the house of Kanchi Weavers తెలుసు కదండి, ప్యాట్నీ సెంటర్లో మేడం గారికి శారీ ఇచ్చి ఇన్వైట్ చేస్తూ స్టోర్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ చేసాం అనమాట. Two thousand twenty two December థర్డ్న store open అయింది. చూసామంటే మనం ట్వంటీ త్రీలో టూ స్టోర్స్ ఓపెన్ చేసామండి, mangalagiri అండ్ Kukatpally. చాలా అంటే చాలా అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారండి. మంచి స్టాక్ ఇస్తున్నాం కాబట్టి మనకు ఆ రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అంటారా, ప్రైస్ అంటారా, మాకంటే మేము వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువ పెట్టచ్చు, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పెట్టచ్చు. కానీ మార్కెట్లో వచ్చిన కొత్త డిజైన్స్ని సఖీ ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తుంది. జనరల్గా డిజైన్స్ కూడా మా ఓన్ కార్డ్స్తో మేము చేయడానికే మ్యాక్సిమం ప్రిఫర్ ఇస్తున్నామండి. చూసామంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. బాడీ అంతా కూడా ఊసీ లైన్స్ వచ్చి బార్డర్ చూసామంటే రెగ్యులర్ బార్డర్ కాదండి. జనరల్గా కుప్పడం గద్వాలు, సీకో గద్వాల్లో ఏమైందంటే కడ్డీ బార్డర్ ఇచ్చేస్తారు. కడ్డీ బార్డర్ వచ్చేసింది అనుకోండి, ఆటోమేటిక్ ప్రైస్ మారుతుంది. ఈ బార్డర్ చూసారా, ఇదంతా కూడా హ్యాండ్లూము కుట్టు బార్డర్ అంటారు. ఇది హ్యాండ్లూమ్లో కుట్టు బార్డర్. బార్డర్ వేరుగా చేస్తారు, బాడీ వేరుగా చేస్తారు, రెండింటిని కలిపి జాయింట్. అంటే ఇప్పట్లో ఇంగ్లీష్లో ఫ్యూజన్ ఫ్యూజన్ అంటున్నారు కదండి, కానీ ఎప్పటి నుంచో ఫ్యూజన్స్ ఉన్నాయి. బట్ ఏంటి, హ్యాండ్లూమ్ ఫ్యూజన్స్ ఇవి.
ఇలా బార్డర్ కూడా చూసామంటే చక్కగా డిజైన్ బార్డర్ కాంబినేషన్ చూడండి. ఆనందకి రాయల్ బ్లూ శారీ కట్టుకుంటే కూడా అంతే రాయల్గా ఉంటుందండి. రాయల్ బ్లూ అని చెప్పడం కాదు, కలర్ వల్ల డిజైన్ వల్ల తెలియదు కానీ మంచి అపీరెన్స్ ఉంది. శారీ సూపర్గా ఉంది. నచ్చిందా మేడం? మీరు ఇండియా రండి, ఇండియా వచ్చినా చూద్దాం. నెక్స్ట్ చూసామంటే సిక్స్ థౌజండ్ సిక్స్ సిక్స్టీ ఫైవ్లో బోర్డర్ అంతా చూసామంటే మీనా వర్క్ బార్డర్ వస్తుంది. మిడిల్లో ఏదైతే థ్రెడ్ వర్క్ వస్తుందో దాన్ని మీనా వర్క్ అంటారండి. మిడిల్ అంతా కూడా బుటీ వస్తుంది. మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. సో శారీ చూడండి, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్లో బాడీ చూసామంటే పట్టులో మనకి సాటిన్ ఫీల్ వస్తుంది అనమాట. చాలా స్మూత్ ఉంటుంది. బార్డర్ పైన బార్డర్ కూడా చూసామంటే కోటగుమ్మం కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. పళ్ళు కూడా చూడండి చక్కగా ఎంత రిచ్ పళ్ళు వస్తుందో, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌ మీకు చూపించినన్ని కూడా బ్లౌజే, బట్ శారీ స్పెషల్ ఏంటంటే మీరు నిక్కచ్చిగా వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. జనరల్గా హ్యాండ్లూమ్స్లో సిక్స్టీ సెవెంటీ మించి రావట్లే బ్లౌజ్, కానీ మనం ఒకటికి రెండు సార్లు బ్లౌజ్ మెజర్మెంట్ కూడా చెప్పి చేపిస్తున్నాం. ప్లస్ that ఇంకో చూసారంటే ఇచ్చోండి ఎండింగ్ వరకు కూడా ఇలా క్లోజ్ బుట్ట. నేను ఎప్పుడు కూడా ఒకటే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ గ్యాప్లో కొంచెం ఏమాత్రం తగ్గినా ఆటోమేటిక్గా four to five hundred variation వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా అంటే శారీకి కొన్ని బేసిక్స్ ఉంటాయి అనమాట. అవి ఏమాత్రం తప్పకుండా నికరమైన మెజర్మెంట్స్తో, అంటే నెరవ పన్న అంటారు మీ భాషలో, వెప్టు వార్పు రెండు కూడా నిక్కచ్చి కొలతలతో సఖిస్తుందండి. మెజర్మెంట్స్ చూసుకుంటే కూడా నిక్కచ్చిగా సిక్స్ థర్టీ ఉంటుంది. కాంబినేషన్ కూడా చూసామంటే సిక్స్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో all over India free shipping అండి. నెక్స్ట్ చూసామంటే చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుందండి. దీనికి ఏం పేరు పెడదాం మీరే చెప్పండి. యాక్చువల్గా ఇది కాటన్, కాటన్లో కూడా ఇది రాట్నం అనమాట. రాట్నం మీద నేసిన నేత. ఇప్పటి వరకు పేరు పెట్టలా, కస్టమర్లు ఏ పేరు పెడితే ఆ పేరే ఫిక్స్ అండి. మెజార్టీ మెజార్టీ అన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్లో డిజైన్స్. పేర్లు ఎక్కడి నుంచో రావండి, కొత్త కొత్త పేర్లు పడతాయి. మీకు కొత్త కొత్త పేర్లు కావాలంటున్నారు కాబట్టి కొత్త కొత్తగా వస్తున్నాయి పేర్లు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్స్లో బుటీ కాన్సెప్ట్ అనమాట. ఇది సిక్స్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో. ఇది చూసామంటే సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి బోర్డర్ అంతా కూడా మంచి జరీతో చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది అనమాట.
అన్నీ కూడా అసలు కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. లాంగ్ లుక్ చూస్తే చందేరిలా ఉంటుంది, బట్ ఇది హ్యాండ్లూమ్ అండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, ట్విస్టింగ్ అనమాట అసలుకి. బా సూపర్ ఉంది చూడండి. రాయల్ బ్లూకి గ్రేయిష్ కలర్లో వస్తుంది. దేనికదే హైలైట్ అండి. శారీస్ అన్నీ కూడా దేనికదే హైలైట్. కలర్ మ్యాచింగ్ వచ్చండి ఎంత బాగుందో. మంచి రాయల్ బ్లూకి యాష్ అనమాట. పింక్ ఉంది, మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది. సురేష్ బ్లౌజెస్ కొత్తగా అంటున్నారు కదా, అందుకే ఎందుకన్నా కొత్తగా ఇంకేముండవండి. రాయల్ బ్లూకి గ్రే కలర్ కాంబినేషన్. కాంబినేషన్ చూడండి. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కలర్ మ్యాచింగ్ కలవకుండా ఉండాలంటే ఇలాంటి మ్యాచింగ్స్ వెళ్ళిపోవడమే. హాఫ్ వైట్, హాఫ్ వైట్కి మంచి స్నఫ్ అనమాట. చక్కగా మంచి ఈవినింగ్ అకేషన్ ఉంది, ఏదైనా పూజలకు వెళ్ళాలి, సూపర్గా ఉంటుంది శారీ. నెక్స్ట్ చూసామంటే మంచి పిస్తా గ్రీన్కి నెయిల్ పాలిష్ కలర్, అంటే పింక్లో కూడా ఆనియన్ పింక్కి బేబీ పింక్ మిక్స్లో వస్తుంది అనమాట. చాలా రేర్గా ఉంటుంది. ఆనంద బ్లూ కాపర్ సల్ఫేట్. నాగశ్రీ గారు ఎల్లోకి విడాకులు ఇచ్చేసి ఈ కలర్ ఎక్కువ తీసుకున్నారు, నెక్స్ట్ నుంచి ఈ కలర్ ఎక్కువ కడతారు. ఇంకా ఆనంద బ్లూకి పర్పుల్ కాంబినేషన్. ఈ వీక్లోనే టూ శారీస్ తీసుకున్నది ఈ colour, peach with purple, super ఉన్నాయి కాంబినేషన్స్. పళ్ళు కూడా చూడండి, చక్కగా కంచి జకాట్ పళ్ళు వచ్చినట్టుంది అనమాట. హ్యాండ్లూమ్లో కూడా ఎవరైతే మంచి హ్యాండ్లూమ్స్ కావాలి అని ఇష్టపడుతున్నారో వాళ్ళందరికీ the best options అనమాట. నెక్స్ట్ వచ్చే వెరైటీ అంతా కూడా చాలా అంటే చాలా రేర్గా ఉంటాయండి. గద్వాల్స్ మీ దగ్గర ఇప్పటి వరకు చూసినాయండి, కట్టినాయండి మేడం. జనరల్గా కాటన్ గద్వాలు కట్టారు, సీకో గద్వాలు కట్టారు, పట్టు గద్వాలు కట్టారు. కానీ ఇప్పుడు చూసిపోయేసరికి ఖాదీ గద్వాల్ విత్ పట్టు బార్డర్, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్తో వస్తుందండి. బార్డర్లో చూసామంటే చక్కగా పట్టులో పట్టు బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా చూసామంటే మంచి ఖాదీ అనమాట. పళ్ళు కూడా చూసామంటే చక్కగా ఇలా రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది. ఖాదీ గద్వాలు కావాలి అనుకుంటే మీరు ఎవరినైనా అడగండి, నా దగ్గర లేదు స్టాక్ అంటారు. ఎందుకంటే కొత్తదనానికి పెద్దపీట వేస్తూ Sakhi ఎప్పుడు కూడా ముందుందని తెలుసు కదండి. కొత్తగా కావాలి అనుకుంటే first Sakhi the house of Kanchi Weavers YouTube channel కూడా ఉంటుంది. ఎవ్రీడే టూ వీడియోస్ అప్డేట్ అవుతుంటాయండి. మీరు మా ఛానల్లో చూసినా కూడా కలెక్షన్స్ ఉంటాయి. అలానే తెలుసు కదా మనందరి ఛానల్ nagasree diaries కూడా చూస్తే రోజుకు మూడు వీడియోలు ఎప్పటికప్పుడు కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసరికి మనకి నైన్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో గ్యాప్ బార్డర్తో చక్కగా పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి ఖాదీ గద్వాలండి, చాలా బాగుంటుంది. మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే హ్యాండ్లూమ్లో కొత్తగా ఉంటుంది. శారీ లేట్ చేయకుండా కడితే ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీతోనే స్టార్ట్ అని చెప్పొచ్చు. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, సేమ్ ఇవే శారీస్ మేము పొందూరు పట్టులో చేపించామండి. అవన్నీ కూడా థర్టీ ప్లస్లో వచ్చినాయి అన్నమాట. అంత బడ్జెట్ అకేషన్ ఉంటే కడతాం కానీ అంత బడ్జెట్ కట్టలేమని చాలామంది మనకి సజెషన్ ఇచ్చారు. స్టోర్కి వచ్చి అంటే ఇష్టపడ్డారు, కానీ సురేష్ అకేషన్ లేదు, నలభై వేలు పెట్టి చీర తీసుకోవడం అంటే ఒక్కసారి కడతాం కదా అని. అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. దయచేసి బడ్జెట్ ఫ్రెండ్లీ పదివేల రూపాయలు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఈ రేంజ్ కట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ కోసం చెప్తున్నాను. హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇవే శారీస్ బయట మార్కెట్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ కూడా అమ్ముతున్నారండి. మన దగ్గర తెలుసు కదా, మిడిల్ మ్యాన్ ఎవరు ఉండరు, వీవర్ టు కస్టమర్ టైప్లో. Ten thousand forty five rupees, all over India free shipping అనమాట. సేమ్ ఇవే శారీస్ మన దగ్గర ఖాదీ గద్వాల్లో కావాలన్నా కూడా ఉన్నాయి, పొందూరు గద్వాల్లో ఉన్నాయి, పొందూరు కంచిపట్టులో ఉన్నాయి. ఇది ఖాదీ గద్వాల్లో ten thousand four forty five. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎడ్జ్ వరకు కూడా చూసామంటే ఇలా లైన్స్ రావాలి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీలో ప్లస్ డిజైన్లో. ఫస్ట్ చూపించాం కదండి, సేమ్ ప్యాటర్న్లోనే వన్ మోర్ కలర్ అనమాట, పీచ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ చూసామంటే మంచి రాణి పింక్ అంటారు కదండి, రాణి పింక్కి కంచి జకాట్ బార్డర్ ఇస్తూ పళ్ళు కూడా చూడండి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది అనమాట. బుటీకి వచ్చి చూడండి చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. జనరల్గా మీనా వర్క్ వచ్చేసరికి రెగ్యులర్గా గ్రీను ఎల్లో మీనా వర్క్ అని పేరు పడిపోయింది అనమాట. అలా కాకుండా ఇప్పుడు చక్కగా వైట్లో తీసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా chicken work chicken curry work fashion అవుతుంది కదండి, అందుకని Sakhi తెలుసు కదా ట్రెండ్ ఫాలో ట్రెండ్ సెట్ చేస్తుందని చక్కగా నీట్గా వైట్ బుటాలో చాలా అంటే చాలా హైలైట్గా బార్డర్ కూడా చూసామంటే చక్కగా కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్లో. ఇవన్నీ కూడా నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ బిలో అండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఈ సారీ వచ్చేసరికి nine thousand five forty five. Next sari చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్కి మంచి ట్రెడిషనల్ బ్లూ అనమాట. హ్యాండ్లూమ్లోనే వచ్చే కలర్స్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్కి blue combination, handloom Gadwal, nine thousand five forty five khadi. Blouse కూడా చూసామంటే ఇలా కాంట్రాస్ట్ అనమాట. ఇందా చూసిన పింక్లోనే మంచి ఎంఎస్ బ్లూకి సీ గ్రీన్ కాంబినేషను. ఇప్పుడు ఈ సీ గ్రీన్ బాగా ఫ్యాషన్ అవుతుందండి, మంచి ట్రెడిషనల్ మ్యాచింగ్. బార్డర్ చూసామంటే గ్యాప్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, సేమ్ టైం మంచి బార్డర్ కనుక red combination, red with purple. Super sari చూడండి, గ్రీన్కి బ్లూ కాంబినేషను.
ఆహా, కల్నాథ్ అండి, పింక్ విత్ ఆరెంజ్, కొత్త కలర్స్ అండి. రోజు రెగ్యులర్గా నేను స్టోర్లో ఉంటాను, స్టోర్లో చూపిస్తుంటాను. బట్ ఇలాంటి కలర్స్ వచ్చేసరికి ఇలాంటి ఖాదీ గద్వాలని చూసానండి. మంచి కల్నేత కలర్స్ అనమాట. దుప్చా కాన్సెప్ట్లో ఇచ్చారు. చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్లో మంచి టెంపుల్లో పళ్ళులో కూడా చూసామంటే రెగ్యులర్ పళ్ళు కాకుండా కొత్త పళ్ళు తీసుకున్నామండి. హ్యాండ్లూమ్ గద్వాల్లో కుట్టు బార్డర్, కుట్టు బార్డర్, కుట్టు బార్డర్ ఎందుకు చెప్తున్నానంటే అందరికి కూడా ఇప్పుడు ఒక ఐడెంటిటీ వస్తుంది, కుట్టు బార్డర్ అంటే హ్యాండ్లూము అని చెప్పని. బార్డర్ చూడండి చక్కగా మంచి ట్రెడిషనల్ స్నఫ్ కలర్. జనరల్గా హ్యాండ్లూమ్ గద్వాల్లో మెరూన్ వస్తుంది, స్నఫ్ ఎక్కువగా వస్తుంది అనమాట. స్నఫ్లో కూడా చూసామంటే మంచి పర్పులిష్ స్నఫ్ వచ్చింది, చాలా బాగుంది. Ganga Jamuna grey with blue and pink, green with peach pink, border వచ్చేసరికి పర్పుల్లో వచ్చిందండి, ఎడ్జ్ గ్రీన్ వచ్చింది. నాలుగు పోగులు నేతండి ఇది. వన్ ట్వంటీ కౌంట్లో చాలా బాగుంటుంది శారీ. మంచి కొత్త కలర్ కాంబినేషన్ అనమాట. ఇంట్లో ఎన్ని చీరలు ఉన్నా ఈ మ్యాచింగ్ ఉండదండి. నువ్వు చూసావా సురేష్ మా దగ్గర లేదు అంటే, మా దగ్గర ఇన్ని చీరలు ఉన్నాయండి, ఆ కలర్ మ్యాచింగ్ మా దగ్గర లేదు, అందుకే చెప్తున్నాం అంత కాన్ఫిడెంట్గా. Peach with red combination, royal బ్లూకి గ్రీన్లో కూడా చూసామంటే మనకి పిస్తా గ్రీన్కి సీ గ్రీన్కి మిడిల్ వస్తుందండి. మంచి గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ కలర్ బోర్డర్ వచ్చేసరికి ట్రెడిషనల్ కంచిపట్టు లాగా వస్తుందండి. బట్ కంచిపట్టు కాదండి ఇది, ఖాదీ గద్వాల్లో కుట్టు బార్డర్లో వస్తుంది. పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు. తెలుసు కదా, ఖాదీ గద్వాలు కావాలనుకుంటే మీకు కావాలన్నా మీ ఫ్రెండ్స్లో ఎవరికన్నా గద్వాలు కావాలనుకున్నా గద్వాలు పట్టు ఎప్పుడు కట్టుతుంటారు కదా, ఖాదీ గద్వాలు సఖీలో ఉన్నాయని రిఫర్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు రిఫర్ చేసినందుకు ఏమాత్రం కూడా డిసప్పాయింట్ అవ్వరు. ఇవే కాదండి, వెంకటగిరి పట్టులో కూడా మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉన్నాయి, చూసేద్దాం. రెగ్యులర్గా సిల్వర్ బార్డర్ కామన్గా వస్తుందండి, అలా కాకుండా చక్కగా బార్డర్లో మీనా వర్క్ తీసుకున్నాం. జనరల్గా బాడీలో మీనా వర్క్ వస్తుంటుంది, అలా కాకుండా బార్డర్లో మంచి మల్టీ మీనా అనమాట. బార్డర్లో వాడిన పికాక్కి ఆరెంజ్ కలర్ కానీ పర్పుల్ కానీ గ్రీన్ కానీ కాంబినేషన్ చూసామంటే చాలా బాగుంటుంది అనమాట. మిడిల్లో చూసామంటే వేవ్స్ కాన్సెప్ట్లో, అంటే సంక్రాంతికి ఇంటి ముందు ఎలాగో మంచి మంచి కలర్స్తో ముగ్గులు వేసి ఉంటారు కదా, అండ్ మంచి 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 మ్యాచింగ్స్ బార్డర్లో తీసుకోవడం జరిగిందండి. లెవెన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో కలర్ మ్యాచింగ్స్ అనమాట, సూపర్గా ఉన్నాయి.
మంచి వెంకటగిరి పట్టులో పళ్ళు కూడా చూసామంటే మంచి ఫ్లవర్ పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చినప్పుడు పళ్ళు అనేది అలా ఫ్లవరింగ్ వస్తేనే బాగుంటుంది. హెవీ డిజైన్ వచ్చినప్పుడు పళ్ళు సింపుల్గా వస్తే పళ్ళు హైలైట్ అవుతుంది, బాడీ హైలైట్ అవుతుంది. నెక్స్ట్ చూసామంటే twelve thousand forty five rupees, all over India free shipping ఉంటుంది. మంచి స్కై బ్లూకి tea blue combination. Sari border చూడండి, ట్వెల్వ్ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో వెంకటగిరి పట్టు కాంబినేషన్ కూడా చూడండి, కొత్తగా అంటే సరి కొత్తగా ఉందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది మన దగ్గర. ప్రజెంట్ వీడియోలో ఏంటంటే రెండు మూడు మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్కి వచ్చారంటే మల్టీ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి. ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే మీకు Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో ఉంది. అలానే కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసామండి, Kukatpally road number one K P H B తెలుసు కదండి. మెట్రో పార్కింగ్ ఆపోజిట్లో ఉంటుంది. రోడ్ నెంబర్ వన్ అంటే ఇన్సైడ్కి వెళ్తున్నారు అక్కర్లేదండి, మెట్రోకి లెఫ్ట్ సైడ్లోనే మెయిన్ రోడ్కి ఉంటుందన్నమాట. చూసామంటే పట్టు బై పట్టు వెంకటగిరి పట్టులో బోర్డర్ చూసామంటే కంచి బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి, just nine thousand nine ninety ఫైవ్లో. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా జకాట్ బార్డరు. మిడిల్ కూడా చూసామంటే చూడండి సంథింగ్ యూనిక్గా. ఇలాంటి కలెక్షన్ స్టోర్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. Fourteen thousand seven forty five. ఇలాంటి వెంకటగిరి పట్టులో కావాలనుకుంటే స్టోర్కి వస్తే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇది కూడా ఉంది నైన్ థౌసండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో సూపర్గా ఉంది. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ విధమైన కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. ఖాదీ గద్వాలు ఎలా ఉన్నాయో కూడా ప్లీజ్ కామెంట్ అండి. శారీ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. మంచి పిస్తా గ్రీన్కి స్కై బ్లూ మ్యాచింగ్ వస్తుంది. Sakhi the house of Kanchi Weaves మన స్టోర్ నేమ్ అండి. అంటే సఖీ నేమ్తో కొంచెం నేమ్ చేంజ్తో చాలా ఉన్నాయండి, ఆన్లైన్లని ఆఫ్లైన్లని చాలా ఉన్నాయి. బట్ మన ఇన్స్టా పేజ్ కానీ మన యూట్యూబ్ ఛానల్ కానీ Sakhi the house of Kanchi Weaves. మీరు గూగుల్ మ్యాప్లో చెక్ చేయాలన్నా కూడా అదే టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు లొకేషన్ ఎగ్జాక్ట్ చూపిస్తుంది. సఖీ అని ఒక్క టైప్ చేసి అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర తీసుకెళ్ళిపోతుంది అనమాట. Sakhi the house of Kanchi Weaves మన ఛానల్ నేము, మన స్టోర్ నేమ్ అనమాట. The house of Kanchi Weaves అని టైప్ చేస్తేనే ఎగ్జాక్ట్ లొకేషన్కి వస్తుంది. కూకట్పల్లిలో చాలా మంది కూడా సఖీ అని టైప్ చేస్తుంది, పక్కకు తీసుకెళ్తుంది, అటు తీసుకుని రూట్ మ్యాప్ అంటున్నారు. లొకేషన్ కరెక్ట్గానే ఉందండి.
ఒక్కటికి రెండు సార్లు చెప్తున్నాను, Sakhi the house of Kanchi Weavers అని టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. ప్యాట్నీలో అయినా Kukatpally కావాలన్నా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్. Thank you.
ఎప్పుడూ కలెక్షన్ బాగుంటుందండి. ఈరోజు ఈ వీడియోలో చాలా బాగుందని అనడానికి ఏమీ లేదు. డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా వారు అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చాలా చక్కటి చీరలు ఇస్తూ సబ్స్క్రైబర్లు ముందు మన nagasree diaries నుంచి ఏ సబ్స్క్రైబర్ వచ్చినా కూడా ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తూ చాలా బాగా చూపిస్తారండి. మీరు అందుకే స్టోర్కి వెళ్ళినప్పుడు nagasree diaries చూసామని చెప్పండి. ఇప్పటికీ కూడా ఈ నాలుగు స్టోర్లలో ప్రతిరోజు ఒక ఐదు నుంచి పది మంది ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ విజిట్ చేస్తూనే ఉంటారండి. ఇక ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికైతే బెస్ట్ స్టోర్ అని నేను చెప్తాను. డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయండి, ఒకసారి విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అంటే గంట బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు ప్రెస్ చేస్తే ప్రతిరోజు నా వీడియోస్ మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకోవచ్చు.